ఇక తిరుమల శ్రీవారిని కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు vedashirvachanam అందించగా, ఆలయ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మినిస్టర్ వాళ్ళు వచ్చేసినారు. ఇక్కడ ముగ్గురు వచ్చేసినారు, నలుగురు.
Okay, cut cut.
మాట్లాడతారా? ఇది కాదు. అలాగేనా? చాలు కదా. ఇంకోటి కేబుల్ తగిలిచ్చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.